నేను పాడతా నీ పాడతా అనిల్ సార్ రెండు పాటలు సూపర్ హిట్ అయినాయి కదా అవును ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ ఎవరు పాడుతున్నారు సార్ నాకైతే సంక్రాంతి సాంగ్ చాలా అద్భుతమైన వాయిస్ అంటే నాకైదో బాంబే మలయాళం నేను పాడతా నీ పాడతా గితేష్ గారు హస్నామాట వినట్లేదు పాడతాను అంటున్నారు హిస్ వాయిస్ ఇస్ ఓకేనా నా আরে గో ఫర్ సం బిగ్ సింగర్ నేను అదే సింగర్ నేను అదే అనుకుంటున్నాను సార్ నేను పాడతా సార్ హ సార్ నేను పాడతా ఓకే సార్ నే పాడతా అరే ీమ్స్ పాటించేవా నువ్వు సో ఫస్ట్ సాంగ్ గోదావరి గట్టు రమణ గోకుల్ అద్భుతంగా పాడాడు సెకండ్ సాంగ్ మీను అద్భుతంగా పాడాడు ఇప్పుడు థర్డ్ సాంగ్ మనం ఒక ఎక్స్ట్రాడనరీ వాయిస్ ఏదైనా ట్రై చేయాలి హిందీ నుంచి కానీ మలయాళం నుంచి కానీ ఏదైనా వెరైటీగా ఏదైనా వెరైటీగా వెరైటీ అనిల్ సార్ రెండు పాటలు సూపర్ హిట్ అయినాయి కదా అవును ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ ఎవరు పాడుతున్నారు సార్ నాకైతే సంక్రాంతి సాంగ్ చాలా అద్భుతమైన వాయిస్ అంటే నాకైతే బాంబే మలయాళం నేను పాడతా పాడతా వెంకటేష్ గారేమో అసలు నా మాట వినట్లేదు పాడతానంటున్నారు ఇస్ ఓకేనా అరే సింగర్ నేను అదే నేను అనుకుంటున్నాను పాడతా సరే సార్ నేను పాడతా ఓకే సార్ ఫస్ట్ సాంగ్ గట్టు రమణ గోగుల్ అద్భుతంగా పాడాడు సెకండ్ సాంగ్ మీను బీమ్స్ అద్భుతంగా పాడాడు ఇప్పుడు థర్డ్ సాంగ్ మనం ఒక ఎక్స్ట్రా వాయిస్ ఏదైనా ట్రై చేయాలి హిందీ నుంచి కానీ మలయాళం నుంచి కానీ ఏదైనా వెరైటీగా ఏదైనా వెరైటీగా వెరైటీ అనిల్ సార్ రెండు పాటలు సూపర్ హిట్ అయినాయి కదా అవును ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ ఎవరు పాడుతున్నారు సార్ నాకైతే సంక్రాంతి సాంగ్ చాలా అద్భుతమైన వాయిస్ అంటే నాకైతే బాంబే మలయాళం నేను పాడతా పాడతా వెంకటేష్ గారేమో అసలు నా మాట వినట్లేదు అంటున్నారు హిజ్ వాయిస్ ఇస్ ఓకేనా అరే గో ఫర్ సం బిగ్ సింగర్ నేను అదే సింగర్ నేను అదే అనుకుంటున్నాను సార్ సార్ నేను పాడతా సార్ హ సార్ నేను పాడతా ఓకే సార్ అరే భీమ్ పాడించేవా నువ్వు ఫస్ట్ సాంగ్ గోదావరి గట్టు రమణ గోగుల్ అద్భుతంగా పాడాడు సెకండ్ సాంగ్ మీను బీమ్స్ అద్భుతంగా పాడాడు ఇప్పుడు థర్డ్ సాంగ్ మనం ఒక ఎక్స్ట్రాడనరీ వాయిస్ ఏదైనా ట్రై చేయాలి హిందీ నుంచి కానీ మలయాళం నుంచి కానీ ఏదైనా వెరైటీగా ఏదైనా వెరైటీగా వెరైటీ